చెప్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు శంకర్ పసుపులేటి. నేను ప్రిన్సిపాల్ని, ప్రభుత్వ జూనియర్ కళాశాల palvancha. సో ముఖ్యంగా ఈ కళాశాల స్థాపించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ కళాశాల స్థాపించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సుమారు యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ని పూర్వ విద్యార్థుల యొక్క సహాయ సహకారాలతోటి నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఒక సమా సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాలకి ఎంతో పూర్వ వైభవం ఉంది. ఈ కళాశాలలో సుమారు దాదాపు ఒక ఇరవై వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించారు. దేశ విదేశాలలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. రిటైర్డ్ ఐఏఎస్లు ఉన్నారు, రిటైర్డ్ ఐపీఎస్ ఉన్నారు, రిటైర్డ్ ఐఆర్ఎస్ ఉన్నారు, డాక్టర్లు, లాయర్లు, ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించి ఈ రోజున వివిధ స్థాయిలలో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి గెట్ టుగెదర్ లాగా అయ్యి వాళ్ళ యొక్క అప్పట్లో జరిగినటువంటి ఆ కార్యక్రమాల గురించి, వాటి స్థితిగతుల గురించి, వాటి అన్నిటి గురించి కూడా ఒకసారి నెమరు వేసుకుంటే బాగుంటుంది అని ఒక ఆలోచనతో. అలాగే గతంలో ఈ కళాశాల సువిశాలమైన ప్రశా మూడు పదమూడు ఎకరాల స్థలంలో ఉండేది, ముప్పై క్లాస్ రూమ్స్ ఉండేది. కానీ సెవెంత్ స్టేజ్ నిర్మాణం వల్ల గవర్నమెంట్ అనేది మనకు మనకు ఒక ఎకరం పదిహేను కుంటల స్థలం ఇచ్చి ఒక ఆరు క్లాస్ రూమ్స్ నిర్మించడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రెండింటిని కూడా బేరీ చేసుకొని ఇక్కడ ఇక్కడ అవసరమైనటువంటి వనరులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా సాధ్యమైనంత వరకు ఎవరైతే స్పందించగలుగుతారో వాళ్ళు స్పందించే వాళ్ళందరి యొక్క సహకారం తీసుకొని మళ్ళీ కళాశాలకు పూర్వవైభవం వచ్చేటట్టుగా చేయాలని చెప్పేసి ఈ సన్నాహక సమావేశంలో నిర్ణయించడం జరిగింది. సో ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసినటువంటి ఈ స్వర్ణోత్సవాలను డిసెంబర్ పన్నెండవ తారీఖున నిర్ణయించాలని నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. సో వీటికి పుర ప్రముఖులతో పాటు ప్రజాప్రతినిధులను, అలాగే రాష్ట్రంలోని వివిధ స్థాయిలో స్థిరపడినటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ సమాచారాన్ని అందరూ కూడా చేరవేసే కార్యక్రమంలో భాగంగా మేము ఈ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సమాచారం అందిన వారు ఎవరైనా ఈ కళాశాల పూర్వ విద్యార్థులు ఉంటే వీరు తమ గ్రూపులలో వాటిని ఫార్వర్డ్ చేసి ఎక్కువ మొత్తానికి ఈ యొక్క సమాచారాన్ని అందే విధంగా చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కళాశాల ప్రిన్సిపాల్గా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాను. డెఫినెట్గా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని అనుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you and all.
నా పేరు ఆంజనేయులు కుడికాల. నేను ఏపీఎస్సిబి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరంలో ఎనభై ఎనిమిది ఏడు వరకు నేను చేశాను, చదువుకున్నాను. నేను పూర్వ విద్యార్థిని. మన ప్రిన్సిపల్ గారు ఒక బృహత్కర కార్యక్రమాన్ని సంకల్పం చేశారు. మన సిల్వర్ జూబ్లీని, గోల్డెన్ జూబ్లీని అద్భుతంగా జరుపుకుందామని ఒక ఆయన సంకల్పానికి మేమందరం తోడ ఇవాళ సన్నాహక సమావేశం జరగడం జరిగింది.
గోల్డెన్
దీనికి మన పూర్వ విద్యార్థులు, వివిధ స్థాయిలో ఉన్న అధికారులు, నాయకులు అందరూ కలిసి ఈ డిసెంబర్ పన్నెండో తారీఖున మనం పెట్టుకున్న ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తున్నాం. దీనికి కావాల్సిన వనరులు, ఫండ్స్ ఇవన్నిటికీ అందరి సహకారం కోరడం అవుతుంది ఈ సమావేశం ద్వారా. దీన్ని మన పూర్వంలో palvancha పట్టణంలో కానీ, లేదంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడున్నా కూడా పూర్వ విద్యార్థులు పాల్వంచ ఏపీఎస్ఈబి గవర్నమెంట్ కళా కళాశాల చదువుకున్న విద్యార్థులు ఎక్కడున్నా కూడా ఈ ప్రిన్సిపాల్ గారి నెంబరు డిస్ప్లే చేస్తారు ఈ వీడియోలో. ఆయన నెంబర్ కాంటాక్ట్ అవుతూ ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి డిసెంబర్ పన్నెండో తారీఖున మనం తలపెట్టిన ఈ బృహత్కర కార్యక్రమాన్ని, ఆ పేరు గోల్డెన్ జూబ్లీగా ఉన్నందుకు దాన్ని స్వర్ణమయం చేసుకుందామని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గత మరి కేటీపీఎస్ కాలేజీలో చదువుకున్న మరి పాత ఓల్డ్ అసోసియేషన్ నుంచి మన మరి ప్రిన్సిపాల్ గారు ఒక కార్యక్రమం చేపట్టారు. అందరము గత మూడు నెలల క్రితం నుంచి అందరూ మరి కలుసుకొని ఒక నిర్ణయం చేసేసి డిసెంబర్ పన్నెండు తారీఖున మరి గోల్డెన్ జూబ్లీ వార్షికోత్సవ సందర్భంగా అనేకుల్ని ఆహ్వానించేసి మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేయాలని మరి కోరి ఉన్నారు. అందుకనే మనం అందరము సహకారంతో సమిష్టిగా అందరం కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని మరి మరి మనం అంటూ ఒకటి చేస్తే రాబోయే విద్యార్థులకి ఇన్స్పిరేషన్గా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముందుగా మరి ఆర్థిక వనరులైన పరిపుష్టిగా ఉండాలనుకుంటే అందరూ చేతునిచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి వచ్చినటువంటి ఆ, పూర్వ విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆ టీచర్స్ అందరికీ ఆ, నమస్కారం.
మమ్మల్ని
ఇక్కడ ఈ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టార్ట్ అయినటువంటి జూనియర్ కాలేజ్ ఆ, కొన్ని ఈ పవర్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కారణంగా ఇక్కడికి మార్చడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పదమూడు ఎకరాల ప్లేస్ని తీసేసి ఇక్కడ ఒక ఎకరం పదిహేను కుంటలు ఇవ్వడం వల్ల ఇక్కడ కంజెస్టెడ్గా ఉంది. సో మనం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పా పూర్వ విద్యార్థులు ఈ యాభై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ విజయవంతం చేస్తూ, దాంతోపాటు ప్యారలల్గా కాలేజీ అభివృద్ధికి పూర్వ విద్యార్థుల సహకారం, పూర్వ ప్రముఖుల సహకారం, ఇక్కడ చదివి విదేశ విదేశాల్లో, రాష్ట్రాల్లో బాగా వెల్ ఆఫ్ అంటే బాగా సెటిల్ అయిన వాళ్ళ సహకారంతో అండ్ కేటీపీఎస్లో కేటీపీఎస్ ద్వారా ఇది ఇక్కడికి ఆ, స్థాపించడం ద్వారా ఇక్కడికి ఇది ట్రాన్స్ఫర్ అయ్యింది కాబట్టి వాళ్ళ ద్వారా సిఎస్ఆర్ ఫండ్ని మనం ఇక్కడ శాంక్షన్ చేసుకోవడానికి మనకున్నటువంటి నాయకుల ద్వారా, కలెక్టర్ గారి ద్వారా మనం పూర్వ విద్యార్థులందరూ సహకరించి వాళ్ళ ఒత్తిడితోని మనం దీని యొక్క అభివృద్ధి చేస్తూ చుట్టూ ప్రహరీ కానీ, క్లాసెస్ ఎక్స్టెన్షన్ కానీ, చదువు ఆ చదువుకోవడానికి సంబంధించినటువంటి ఆ, అన్ని రకాలటువంటి ఎక్విప్ ఎక్విప్మెంట్స్ కానీ ఇక్కడ అన్ని ఆ, సమకూర్చేలాగా, at the same time jubilee celebrate golden jubilee celebration సక్సెస్ఫుల్తో పాటు కాలేజీ అభివృద్ధి కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలని కోరుకుంటూ అందరి సహకారాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే.
నమస్తే, నా పేరు కడలి శ్రీరామూర్తి, palvancha. నేను ఈ కాలేజీ పూర్వ విద్యార్థిని. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ సిక్స్ వరకు ఇక్కడ ఇంటర్మీడియట్ సిఈసి చదువుకున్నాను. ప్రస్తుతం మన కాలేజీలో స్వర్ణోత్సవాలు జరుపుతున్నాము. దీంట్లో నన్ను కోఆర్డినేట్ కోర్ కమిటీలో ఒక మెంబర్గా తీసుకున్నందుకు కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ ఈ సంవత్సరం డిసెంబర్ నెల పదమూడవ తేదీన మా కళాశాల స్వర్ణోత్సవాల్ని చాలా ఘనంగా జరుపుటకు మేమంతా కృత నిశ్చయంతో ఉండి కృషి చేస్తున్నాము.